అందరికీ నమస్కారం. ఈరోజు నేను చాలా మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఈ కథలో ధర్మరాజు ఒక సందర్భంలో ఒక శ్లోకం చెప్తాడు. ఈ శ్లోకం మనందరికీ కూడా ఎంతో ప్రేరణ కలిగించేటటువంటి శ్లోకం. ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః తస్మాత్ ధర్మాన్ని నత్యజామి మానో ధర్మో హతో వదిత్. అంటే ధర్మాన్ని మనం రక్షించినట్లయితే ధర్మం మనల్ని రక్షిస్తుంది అని చెప్పి యక్షుడికి సమాధానం చెప్తాడనమాట. సో ఈ సందర్భం ఏ విధంగా వచ్చింది, అసలు యక్షుడికి ధర్మరాజుకి ఏంటి సంబంధం, ఇదంతా కూడా మనం ఈ కథలో తెలుసుకుందాం. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ప్రోత్సహిస్తే మరికొన్ని వీడియోస్ నేను చేసే అవకాశం నాకు వస్తుంది. అలానే ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు కొనసాగుతుంది. చాలామంది నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయడమో లేదంటే బాగుందని చెప్పడమో చేస్తున్నారు. అలా చేసే కంటే కూడా కామెంట్స్లో పెట్టిన, లైక్స్ కొట్టినా మనకి ఈ వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్తాయి. ఎందుకంటే ఈ రోజుల్లో ఇది నాన్ ప్రాఫిటబుల్, ధర్మం కోసం చెప్పడం అనేది నాన్ ప్రాఫిటబుల్. దీని నుంచి మనకి ఎలాంటి ధనం అనేది ఏం రాదు. కానీ అందరికీ తెలియాలి, ధర్మం అందరికీ చేరాలి, మన యొక్క ఇతిహాసాల యొక్క ఔన్నత్యం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. మీరందరూ సహకరిస్తేనే ఇది ముందుకు వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ధర్మరాజు మాయాజూదంలో ఓడిపోతాడు, మనందరికీ తెలుసు. తర్వాత వనవాసంకి వెళ్తాడు. వనవాసంకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడు వనవాసంలో. అటువంటి సమయంలో చాలా సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలో ఇది ఒక సందర్భం అన్నమాట. అది ధర్మరాజు తన అన్నదమ్ములతో నివసిస్తున్నటువంటి ద్వైతవనం. ద్వైతవనంలో చాలా చక్కగా నివసిస్తూ ఉంటాడు. ద్వైతవనం చాలా మంచి అరణ్యం, ఆ పశుపక్షాదులతోని సెలయేళ్లతోని నిండినటువంటి అరణ్యం అన్నమాట. సో ద్వైతవనంలో ధర్మరాజు ఉన్నప్పుడు, ధర్మరాజు ఒక ప్లేస్లో ఉంటే ఒకరోజు ఒక బ్రాహ్మణుడు, ఒక విప్రుడు కంగారుగా హడావిడిగా విప్రుడు వచ్చి సహాయాన్ని అడుగుతాడు. ఏంటా సహాయం అంటే, ధర్మరాజు దగ్గరకు వచ్చి మీరు నాకు సహాయం చేయాలని అడిగితే ధర్మరాజు రిటర్న్గా అడుగుతాడు, ఏం చేయాలి అని. అప్పుడు నేను ఒక విప్రుణ్ణి, నేను అగ్నిహోత్రాన్ని తయారు చేసుకోవడానికి తెచ్చుకున్నటువంటి అరణి, అరణి అంటే ఒక చిన్న పాత్ర లాంటిది, అరణి అండ్ మందర కాష్ట. మందర కాష్ట అంటే ఒక చెక్కలాగా ఉండేటటువంటి ఒక పుల్ల. సో ఈ మందర కాష్ట అరణి అనేది అగ్నిని రాజేయడానికి ఉపయోగించే సాధనం అనమాట. సో ఈ సాధనాన్ని నేను చెట్టు దగ్గర పెడితే ఒక జింక వచ్చి దాని కొమ్ములతో దాని కొమ్ములకు తగిలి ఆ జింక వెళ్ళిపోయింది. సో దాన్ని పట్టుకుంటే గానీ అగ్నిహోత్రం నేను వెలిగించలేను, దైవదోషం జరుగుతుంది, నేను ఈ కార్యక్రమం చేయకపోతే, నాకు సహకరించండి అని చెప్పి ధర్మరాజుని అడగడం జరుగుతుంది. సో ధర్మరాజు సహజంగా క్షాత్రగుణం కలిగినటువంటి వాడు, హెల్ప్ చేసేటటువంటి లక్షణం కలవాడు కాబట్టి వెంటనే సహాయం చేయడానికి తన తమ్ములను వెంటబెట్టుకొని ఆ జింక ఎటువైపు వెళ్ళిందో అటువైపుగా జింకను వెతుకుతూ బయలుదేరుతాడు. సో ఇలా బయలుదేరుతున్న సమయంలో జింక కనిపిస్తుంది కనిపిస్తుంది అందరూ పట్టుకుందామని చెప్పి దాని మీదకి పరిగెట్టినప్పుడు అది వాళ్ళని చాలా దూరం పట్టుకెళ్ళిపోతుంది అనమాట అడవిలో. అలా వెళ్తూ వెళ్తూ సడన్గా ఒక్కసారి ఆ జింక మాయమైపోతుంది. మాయమైపోతుందంటే కనిపించడం మానేస్తుంది అనమాట. వెంటనే ధర్మరాజు చాలా దూరం పరిగెట్టారు, అలసిపోయారు. సో వాళ్ళు ఎంత దూరం వచ్చారో కూడా తెలియదు. దాహం వేస్తుంది విపరీతంగా ధర్మరాజుకి అండ్ అలాగే ఆ నలుగురు అన్నదమ్ములకి కూడా. సో ధర్మరాజు ఏమంటాడంటే నకులుని పిలిచి, నకుల దగ్గరలో ఎక్కడైనా సరస్సు ఉందేమో చెట్టు ఎక్కి చూడు నువ్వు, అంటే ఒక పొడవాటి చెట్టు ఉంటే ఆ చెట్టు ఎక్కి చూడమని ఆజ్ఞాపిస్తాడు. నకులుడు అలానే ఆ చెట్టు ఎక్కి సరస్సు కోసం చూస్తే దూరంగా కొంచెం దూరంలో నీటిని ఆధారం చేసుకునే చెట్లు అలానే పశుపక్షాదులు ఎగురుతుండడం చూసి అక్కడ సరస్సు ఉంటుందని గమనించి ధర్మరాజుకు చెప్తాడు, అన్నయ్య అక్కడ దగ్గరలో సరస్సు ఉంది, నేను వెళ్ళి నీరు తెస్తాను అని చెప్తే ధర్మరాజు దానికి సరే అని చెప్పి నకులుని వెళ్ళమంటాడు. నకులుడు వెళ్తాడు. నకులుడు వెళ్ళేటప్పటికి అక్కడ చాలా చక్కని సరస్సు ఒకటి మంచి కలువ పువ్వులతో స్పష్టమైనటువంటి నీటితో నిండి ఉన్న ఒక మంచి సరస్సు కనిపిస్తుంది. సో నకులుడు వెళ్తాడు. వెళ్ళి దోసిట్లోకి నీళ్లు తీసుకుని తాగుదామని ప్రయత్నిస్తాడు. ప్రయత్నించగానే వెంటనే ఒక అశరీర వాణి, ఒక వాయిస్ వినిపిస్తుంది అనమాట నకులుడికి. ఏమనంటే, ఏదైతే ఈ సరస్సు ఉందో ఈ సరస్సు నా అధీనంలో ఉంది, నా అధికారంలో ఉంది, దీంట్లో ఉన్నటువంటి నీరు తాగటానికి మీకు అనుమతి లేదు అని చెప్పి ఒక వాయిస్ వినిపించేసరికి నకులుడు, ఇదే ద్వైతవనంలో చాలా కాలంగా నివసిస్తున్నాం, ఇటువంటిది ఎప్పుడు జరగలేదు, ఇది భ్రమేమో అనుకొని ఆ వాటర్ని తాగుతాడు. ఆ వాటర్ని ఎప్పుడైతే తాగాడో అలా ఉన్న మనిషి అలానే నిర్జీవంగా పడిపోతాడనమాట. నకులుడు ఎంతటికీ రాకపోయేసరికి ధర్మరాజుకి సందేహం కలిగి ఇంకా రావట్లేదు, ఏం కారణమో ఏంటో అని చెప్పి ధర్మరాజు ఏం చేస్తాడంటే సహదేవుని పంపిస్తాడు. సహదేవుడు నకులుని వెతుకుతూ అదే నకులుడు వెళ్ళినటువంటి అన్నీ వెళ్ళినటువంటి దారిలోనే వెళ్తూ దూరంగా వెళ్తేసరికి వెళ్తూ ఉంటే సరస్సు కనిపిస్తుంది. సరస్సు పక్కన అన్నయ్య పడిపోయి ఉండడం కనిపిస్తుంది అనమాట. అప్పుడు సహదేవుడు అన్నయ్య దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అన్నయ్య నిర్జీవంగా పడి ఉంటాడు. అన్నయ్య మీద ఎటువంటి గాయాలు లేవు, ఎటువంటి శస్త్రహస్త్రాలు ప్రయోగించినటువంటి ఆనవాళ్ళు లేవు. ఎలా పడిపోయాడో అర్థం కాదు. కానీ ముందుగా నేనైతే దాహం తీర్చుకోవాలని చెప్పి సహదేవుడు వెళ్ళి ఆ దాహం తీర్చుకోవడానికి ట్రై చేస్తే మళ్ళీ నకులుడికి ఏ విధంగా ఆ వాయిస్ వినిపించిందో ఆ అశరీర వాణి నుంచి అదేవిధంగా సహదేవుడికి వినిపిస్తుంది. సహదేవుడు కూడా ఆ మాటలను పట్టించుకోకుండా వాటర్ తాగదామని చెప్పి తాగేసరికి సహదేవుడు కూడా నకులుడు పక్కన పడిపోతాడు. ఇద్దరు అన్నదమ్ములు ఆ వచ్చినటువంటి ఆ వాయిస్ని వినిపించుకోలేదు, ఎందుకు వస్తుందో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. ఇద్దరు అన్నదమ్ములు పడిపోయారు. అక్కడ ధర్మరాజు నకుల సహదేవుల కోసం వెయిట్ చేస్తున్నాడు, వీళ్ళ రారు. సో అప్పుడు ధర్మరాజుకి సందేహం కలుగుతుంది, ఇదేమైనా ప్రాబ్లం ఏమైనా ఉందా, ఇక్కడ ఏమైనా సమస్య ఉందా అనే ఒక ఆలోచనతో జగదేక వీరుడు, వీరాది వీరుడు, పాశుపతాస్త్రాన్ని కూడా సంపాదించినటువంటి అర్జునుడు అర్జునుడిని పంపిస్తాడనమాట. ఏమనంటే, నకుల సహదేవులకి ఏమైనా అయ్యిందేమో ఒకసారి చూడు, మనకి దాహార్తి తీర్చడానికి నీరు కూడా పట్టుకురా అని. సో అర్జునుడు త్వరగా వెళ్తాడు. ఈ నకుల సహదేవులు ఏ దారిని వెళ్ళారో అదే దారిని వెళ్ళేసరికి సరస్సు కనిపిస్తుంది. సరస్సు పక్కన పడి ఉన్నటువంటి నకుల సహదేవులు కనిపిస్తారు. నకుల సహదేవుల దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అర్జునుడు తన అమ్ముల పదంలోంచి దివ్యాస్త్రాలను తీసి సంధిస్తాడనమాట. నలుదిక్కుల సంధించినప్పటికీ ఎటువంటి స్పందన రాదనమాట. అప్పుడు అర్జునుడు ముందుగా దాహం తీర్చుకుందాం, ఇక్కడేమీ అర్థం కావట్లేదని ఒక ఆలోచనతో దాహం తీర్చుకోవడానికి తన దోసిలితో నీరు తీసుకొని తాగే సమయానికి వాయిస్ వినిపిస్తుంది మళ్ళీ, ఈ సరస్సు నా అధికారంలో ఉంది, దీన్ని తాగడానికి అనుమతి లేదు అని. అర్జునుడు, నీకు ధైర్యం ఉంటే నా ముందుకొచ్చి మాట్లాడు, ఎక్కడి నుంచో కనిపించకుండా మాట్లాడడం కాదు, అది వీరత్వం కాదు, నీ అధికారం ఏంటో నేను తేలుస్తాను, ముందుకు రా అని చెప్పి పౌరుషంగా మాట్లాడతాడు. మాట్లాడినప్పటికీ అటువంటి ఏ అటు నుంచి ఏ సమాధానం రాదనమాట. సో అర్జునుడు ఏం చేస్తాడు, ఆటోమేటిక్గా వాటర్ తాగదామని తాగేసరికి అర్జునుడు కూడా నకుల సహదేవుల పక్కనే పడిపోతాడు. ధర్మరాజుకి అర్జునుడు, నకులుడు, సహదేవుడు ముగ్గురు వెళ్ళారు, ముగ్గురు రాలేదు, ఏంటి సమస్య అనేది అర్థం కాదు. ఇంకా మిగిలింది భీముడు. అందరికీ తెలిసిందే కదా భీముడు సంగతి. భీముడు మహాబలవంతుడు, వెయ్యి ఏనుగుల బలం అనమాట అయింది. సో అంతటి బలవంతుడు. ధర్మరాజు ఏమంటాడంటే, భీమా, ముగ్గురు అన్నదమ్ములు రాలేదు, ఒకసారి నువ్వు వెళ్ళి చూడు, నేను ఇక్కడే ఉంటాను, వేగంగా వెళ్ళి అసలు ఏం జరిగిందో గమనించు, అలాగే విపరీతంగా దాహం వేస్తుంది, తమ్ముళ్ళు వచ్చేసరికి నేను ఇక్కడ ఉండాలి కాబట్టి నువ్వు వెళ్ళి ఒకసారి గాలించని చెప్పి భీముని పంపిస్తాడు. సో భీముడు కూడా వెళ్ళి అదే దారిలో వెళ్తాడు. భీముడికి సరస్సు కనిపిస్తుంది. అర్జునుడు, నకులుడు, సహదేవుడు ముగ్గురు పడిపోయి ఉండడం చూసి తీవ్రమైనటువంటి క్రోధానికి గురవుతాడు అనమాట. అంటే విపరీతమైన కోపం. అసలు ఏం జరిగిందో చూడడానికి చుట్టూ పెనుగులాట జరిగినట్టు కానీ, దివ్యాస్త్రాలు కానీ, శస్త్రాలు కానీ, అస్త్రాలు కానీ, ఏదైనా సంధించినటువంటి ఆనవాళ్ళు కానీ, ఒంటి మీద ఇంత గాయాలు కూడా కనిపించబోయేసరికి భీముడికి ఇదేదో సందేహంలాగే ఉంది, ఇదేదో జరిగింది ఇక్కడ అనే ఒక ఆలోచన కూడా వస్తుందన్నమాట. వచ్చి ముందుగా నేను దాహం తీర్చుకుంటాను, అన్నయ్యకి వాటర్ పట్టుకెళ్తానని చెప్పి వెళ్తాడు. దాహం తీర్చుకునే సమయంకి అదే వాయిస్ మళ్ళీ. అప్పుడు మళ్ళీ భీముడికి విపరీతమైన కోపం వస్తుంది. నువ్వెవరు నాకు చెప్పడానికి అని చెప్పి విపరీతమైన కోపంతో ఊగిపోతూ ఆ వాటర్ని తాగుతాడనమాట. ఎప్పుడైతే విపరీతమైన క్రోధానికి గురయ్యి ఆయన చెప్తుంది కూడా వినకుండా ఆ వాటర్ తాగాడో వెంటనే నకుల సహదేవ అర్జునులతో పాటుగా భీముడు కూడా అక్కడ పడిపోతాడు. సో కొంత సమయం అయింది, ఇంకా నలుగురు అన్నదమ్ములు వెళ్ళారు, ఇంకా రాలేదు. ధర్మరాజు అక్కడే ఉన్నాడు. ఇలా కాదు నేనే వెళ్ళాలని చెప్పి ధర్మరాజు ఈ నలుగురు వెళ్ళినటువంటి దారిలోనే తిను కూడా వచ్చేసరికి అద్భుతమైన సరస్సు కనిపిస్తుంది, కమలాలతో నిండి చక్కగా స్పష్టమైనటువంటి వాటర్ ఉంటుంది, అంతా బాగుంది. పక్కనే ఒడ్డులో ఈ నలుగురు అన్నదమ్ములు పడిపోవడం చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తాడనమాట. అందరినీ పరీక్షిస్తాడు, వీళ్ళు చనిపోయారా, మూర్చపోయారా, ఏంటా అని. సో ధర్మరాజు చాలా తీవ్రంగా ఆలోచించి చూస్తాడు. ఎవరి ముఖాల్లో కూడా ప్రేతకళ లేదు, అంటే చనిపోతే వచ్చేటటువంటి ప్రేతకళ లేదు, కానీ నిర్జీవులై ఉన్నారు. ఏమీ అర్థం కాదు ధర్మరాజుకి, ఇదేంటిది, వాళ్ళ మీద ఎటువంటి గాయం లేదు, ఎటువంటి శస్త్రం కానీ అస్త్రం కానీ ప్రయోగించినటువంటి ఆనవాళ్ళు లేవు, చుట్టూ ఎవరైనా యుద్ధం చేసినటువంటి గుర్తులు లేవు, ధర్మరాజుకి ఏమీ అర్థం కాదు. ముందు అయితే దాహం తీర్చుకుందామని దోసిలతో నీరు తీసుకుని తాగుతుండగా మళ్ళీ అదే అశరీరవాణి అదే విధంగా చెప్తుందనమాట. ఈ సరస్సు ఏదైతే ఉందో నా అధికారంలో ఉంది, దీన్ని తాగాలంటే నా అనుమతి కావాలి అని. అప్పుడు ధర్మరాజు ఆ దోసుల్లో ఉన్నటువంటి వాటర్ను విడిచిపెట్టి, మీరెవరో ముందుకు రండి, ముందుకొస్తే నేను నీతో మాట్లాడతాను అనేసరికి ఒక కొంగ, పెద్ద కొంగ, విపరీతమైనటువంటి ఆకారం ముందుకు వచ్చేసరికి ధర్మరాజు నా నలుగురు అన్నదమ్ముల్ని నిర్జించేటటువంటి శక్తి ఈ ముల్లోకాలలో ఎవరికీ లేదు, అటువంటి నా నలుగురు అన్నదమ్ముల్ని నిర్జింపజేశారంటే మీరు నిజంగా చాలా గొప్ప వ్యక్తి అయి ఉంటారని చెప్పి నమస్కరిస్తాడనమాట. నమస్కరించేసరికి ఆ కొంగ రూపంలో ఉన్నటువంటి యక్షుడు యక్ష రూపాన్ని ధరించి, ధర్మరాజా, నువ్వు ఈ నీరు తాగాలంటే నా అనుమతి కావాలి, నా అనుమతి కావాలంటే నేను అడిగినటువంటి కొన్ని ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పాలి అని. అప్పుడు ధర్మరాజు ఆలోచించి నా తమ్ముళ్ళను బ్రతికించుకునే అవకాశం లభిస్తుందేమో అని చెప్పి ఆ యక్షుడు అడిగేటటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి ఒప్పుకుంటాడు. ప్రశ్నలు అడుగుతూనే ఉంటాడు, చాలా మంచి ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. మనం ఇంకొక వీడియోలో యక్ష యక్ష ప్రశ్నలు అనేటటువంటి ఒక వీడియో చేసుకుందాం. ఆ వీడియోలో యక్షుడు ఏమడిగాడు, ధర్మరాజు ఏం సమాధానాలు చెప్పాడు అనేది ప్రత్యేకంగా ఒక వీడియో చేసుకుందాం. అయితే ఇక్కడ యక్షుడు అడుగుతున్న ప్రశ్నలందరికీ అన్నిటికీ కూడా, యక్షుడు అడుగుతున్నటువంటి అన్ని ప్రశ్నలకి కూడా ధర్మరాజు సమాధానం అనర్గళంగా చెప్తున్నాడు. సో ధర్మరాజు చెప్తున్నటువంటి సమాధానాలను విని యక్షుడు సంతోషిస్తున్నాడు. ఈ ప్రశ్నలు జవాబులు, ఈ ప్రశ్నోత్తరాలు జరిగిన చాలా సమయానికి యక్షుడు సంతోషిస్తాడనమాట. సంతోషించి, ధర్మరాజా, నువ్వు చెప్పినటువంటి ఈ ప్రశ్నలు, నేను అడిగినటువంటి ఈ ప్రశ్నలకి జవాబులు చాలా చక్కగా చెప్పావు, అన్నీ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. అయితే నీకు ఒక వరం ఇస్తున్నాను, నీకేం కావాలో కోరుకో అని చెప్పి అడుగుతాడనమాట యక్షుడు. యక్షుడు ఆ వరం అడిగేసరికి ధర్మరాజు ఎటువంటి సంకోచం లేకుండా, ఎటువంటి సందిగ్ధం లేకుండా వెంటనే నకులుణ్ణి బ్రతికించమని అడుగుతాడు. యక్షుడు ఆశ్చర్యపోతాడనమాట. అదేంటి, నకులుణ్ణి బ్రతికించడం ఏంటి? ధర్మరాజుకి అవసరమై అవసరమైనటువంటి వ్యక్తులు భీముడు, అర్జునుడు. భీముడు మహాశక్తివంతుడు, అర్జునుడు మహాశస్త్రశాలి, అస్త్రశాలి. ఇటువంటి జగదేక వీరుడైనటువంటి తమ్ముళ్ళు ఉన్నారు. వీళ్ళను వదిలేసి నకులు సహదేవుల్లో నకులుణ్ణి ఎలా ఎంచుకుంటాడు అని చెప్పి ఒక ఆశ్చర్యం కలుగుతుంది. అప్పుడు ధర్మరాజుకు అడుగుతాడనమాట, నీకు ఇంత ఉత్తమమైనటువంటి శక్తి కలిగినటువంటి అర్జునుడు, భీముడు ఉంటుండగా నువ్వు నకులుణ్ణి ఎందుకు బ్రతిమ బ్రతికించమని అడిగావని చెప్పి సందేహంతో యక్షుడు అడుగుతాడు. అడిగేసరికి ధర్మరాజు సమాధానం చెప్తూ, ఇక్కడ మనం మొదట చెప్పాం కదా శ్లోకం, ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః తస్మాత్ ధర్మాని నజాయతే మానో ధర్మో హతో వదిత్ అని. అంటే ధర్మాన్ని మనం రక్షించినట్లయితే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది అని ధర్మరాజు జవాబు చెప్తూ, కుంతికి పుత్రులం ధర్మరాజు, భీముడు, అర్జునుడు ముగ్గురం. అలానే మా పినతల్లి మాద్రికి పుట్టినటువంటి వాళ్ళు నకుల సహదేవుళ్ళు. అందులో పెద్దవాడు నకులుడు. నేను కుంతికి పుట్టిన వాళ్ళలో పెద్దవాడిని నేను. సో నేను ఇక్కడ బ్రతికున్నాను. అక్కడ మాద్రికి పుట్టినటువంటి వారిలో నకులుడు బతికుంటే ధర్మం సమంగా ఉంటుంది, సరిపోతుంది అని చెప్పి సమాధానం చెప్తాడనమాట. యక్షుడు జవాబుకి చాలా సంతోషించి ధర్మరాజుకి ఇంకొక వరం అడుగుతాడు. నీకేం కావాలో కోరుకో అంటే మిగిలిన ముగ్గురు అన్నదమ్ములను బ్రతికించమని అడిగి అడిగేసరికి యక్షుడు సరే అని చెప్పి ఆ ముగ్గురు అన్నదమ్ములను కూడా, అంటే ఆ నలుగురు అన్నదమ్ములను కూడా బ్రతికిస్తాడు. ఇక్కడ యక్షుడు మొదట అడిగినప్పుడు ధర్మరాజు స్వార్థంతోనో లేకపోతే ఇంకేదో ఫలాపేక్షతో అర్జునుడినో భీముడినో కాపాడమంటే యక్షుడు సంతోషించేవాడు కాదేమో. ధర్మరాజు ధర్మంగా ఆలోచించి కుంతి పుత్రుల్లో నేను అగ్రజుని, నేను బ్రతుకున్నాను, మాద్రికి పుట్టినటువంటి పుత్రుల్లో నకులుడు బ్రతికుండాలి అని ధర్మంగా ఆలోచించడం వల్ల మిగతా వారిని బ్రతికించుకునే అవకాశం ధర్మరాజుకి లభించింది. అదే దాన్ని అంటారు ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. కృష్ణం వందే జగద్గురుం. లోకా సమస్త సుఖినో భవంతు.